Spandana TV తెలుగుకి స్వాగతం. నిజాయితీగా ఉండు కానీ నిశ్శబ్దంగా ఉండ. విద్యతోనే విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్. మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ పట్టణ కేంద్రంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు అండగా నిలవడం అభినందనీయమని తొర్రూరు ఎంఈఓ మహంకాళి బుచ్చయ్య అన్నారు. పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షురాలు, కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమాండ్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డిల ఆదేశాల మేరకు నాన్న పెద్దనాన్న ఫౌండేషన్ చైర్మన్ ధారావత్ రాజేష్ నాయక్ డివిజన్ కేంద్రంలోని అంబేద్కర్ నగర్ ప్రాథమిక పాఠశాలకు సుమారు 10,000 రూపాయల విలువగల సౌండ్ బాక్స్ అందించారు. దుబ్బతండా, బంజారా నగర్, డిఎన్టీపీఎస్ పాఠశాల విద్యార్థులకు టై, బెల్టులు, స్కూల్ బ్యాగులను ఎంఈఓ బుచ్చయ్య అందజేశారు. ఈ సందర్భంగా ఎంఈఓ బుచ్చయ్య, రాజేష్ నాయక్లు స్వయక్తంగా మాట్లాడుతూ.
గవర్నమెంట్ పాఠశాలను, గవర్నమెంట్ పాఠశాలను, గవర్నమెంట్ పాఠశాలను.
I am studying fifth class. I sing a song. రారా పోదాం రారా పోదాం స్కూల్కి రమ్మంటున్నది దోస్త్ రమ్మంటున్నది. ABCD dancing time, EFGH talking time, IJK L time. చుక్కలని కలుపుతాం మేము, చుక్కలని కలుపుతాం, అక్షరాలు కలుపుతాం మేము, అక్షరాలని కలుపుతాం.
వాటర్ ప్లాంట్ ఇస్తామన్నారు. సార్ గారు ఫస్ట్ మన స్కూల్కి ఇవ్వమని కోరడం జరిగింది. సార్ కోరినందుకు మా స్కూల్ తరఫున సార్కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ బళ్ళను బలోపేతం చేయాలని కంకణబద్దులై ఏదైతే ప్రోగ్రాం తీసుకున్నారో దాంట్లో నేను కూడా భాగస్వామ్యం ఎందుకు కావద్దన్న ఉద్దేశంతోనే నానా పెదనాన్న ఫౌండేషన్స్, మా తండ్రి గారైనా మా పెదనాన్నగారు ఇద్దరు స్వర్గీయులయ్యారు. వారి పేరున ఈ యొక్క ఫౌండేషన్ పెట్టి పేద పిల్లలకి ఏదైతే ప్రభుత్వ బళ్ళు ఉన్నాయో ఆ ప్రభుత్వ బళ్ళను బలోపేతం చేయడంలోనే నేను కూడా భాగస్వామ్యం అవుకుంటూ ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లాగనే గౌరవ శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి గారు చేసే కార్యక్రమాలకి ఆకర్షితులై నేను ఈ ప్రోగ్రాంని తీసుకోవడం జరిగింది. ఇదేదో పొలిటికల్గా నేను అనుకుంటలేను. ఈ యొక్క పేద పిల్లలకు సాయం చేయాలి. నేను ఈ ఊరికి సర్పంచ్ కావడానికి నేను విద్యావంతుణ్ణి, డాక్టరేట్లని ఈ పేద ఇక్కడున్న తొర్రూరు పట్టణ ప్రజలు నాకు ఓటేశారు. ఈ ఓటేసిన ప్రజల యొక్క పిల్లలకి నేను రుణం తీర్చుకోవడానికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతోనే నేను ఎంఈఓ గారిని కలవడం జరిగింది. ఎంఈఓ గారు మా స్కూళ్ళకి చిన్న చిన్న టై బెల్టులు, అట్లాగనే ఈ ఒక సౌండ్ బాక్సులు అవి ఇవ్వమని చెప్పేసి ఇక్కడ ఏదైతే ఎస్సీ కాలనీ స్కూల్ ఉందో ఆ మేడం గారు మాకు ఒకటి బాక్స్ కావాలి సార్ అని మేడం గారు నన్ను అడగడం, నేను మేడం గారికి వెంటనే చెప్పాను, 100% నేను మీకు ఎంత అవుతుంది అంటే 10, యాక్చువల్లీ టీవీ కావాలంటే మేడం వాళ్ళు, లేదు మేడం నేను ఒక 10,000 ఇవ్వగలను అని అంటే మేడం వాళ్ళు కూడా ఓకే సార్ మీరు ఎంతన్నా ఇవ్వండి, ఆ 10,000 ఇచ్చినా మేము దాన్ని వేరే దానికి వాడుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను వారికి 10,000 ఇవ్వడం జరిగింది. ఆ 10,000తో ఇవాళ చాలా చక్కగా ఒక బాక్స్ని తీసుకొచ్చి పిల్లల్ని ఆనందింపజేయడం జరుగుతుంది. నేను నా కుటుంబ సభ్యులు, నా భార్య కావచ్చు, నా అన్నదమ్ములు కావచ్చు, నా అక్క చెల్లెలు కావచ్చు, వాళ్ళందరి సహాయాన్ని కూడా తీసుకుంటున్నా ఈరోజు. ఇవాళ మా మేడం, మా వైఫ్ ఎంబీఏ, ఆమె ఇవాళ ఒక ప్రైవేట్ కాలేజీలో వైస్ ప్రిన్సిపాల్గా చేస్తుంది. నా పెద్ద చెల్లె ఇవాళ అంగన్వాడీ టీచర్, నా బ్రదర్ ఒక బిజినెస్ మ్యాన్, నా సిస్టర్ కూడా ఒక బిజినెస్ చేస్తారు. వాళ్ళందరి సహాయం తీసుకొని వాళ్ళ బళ్లను బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. నాతో పాటు నా మిత్రుడైన కస్తూరి చరణ్, కస్తూరి ఫౌండేషన్ వారు నల్గొండలో 10 సంవత్సరాల నుంచి ఇదే కార్యక్రమం చేస్తున్నారు. నేను వారిని కలిసినప్పుడు అన్న నువ్వు కూడా ఏదో ఒక ప్రోగ్రాం చేయాలని నన్ను ఆయన కోరడం జరిగింది. నేను కూడా వారిని అన్న మీరు నాకు సాయం చేయాలంటే వారు కూడా నాకు కొంత సాయం చేయడం జరిగింది. ఆ వారి సాయాన్ని కూడా తీసుకొని ఈ కార్యక్రమం చేస్తున్నాను. నేను ఇంకా ముందు ముందు జరిగే కార్యక్రమాలను కూడా కస్తూరి ఫౌండేషన్ చరణ్ గారిని కూడా నేను ఎంఈఓ గారితో మాట్లాడేసి ఇంకా వారి సహాయాన్ని కూడా తీసుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ విద్యాశాఖ గారికి, విద్యాశాఖ అధికారి గారికి, అట్లనే హెచ్ఎం గారికి, అట్లనే మిగతా తోటి టీచర్లందరికీ కూడా నేను జైభీం తెలియజేస్తున్నాను.
పిల్లలందరికీ కూడాను ఇచ్చేటువంటి పాఠ్యపుస్తకాలు, అలాగనే దుస్తులు, నోటు పుస్తకాలు, వర్క్ బుక్స్ కూడాను సప్లై చేసి పాఠశాలలను మరింత సమర్థవంతంగా నిర్వహించడం, నాణ్యమైనటువంటి విద్యను అందించేటువంటి దిశగా ప్రభుత్వము ఇవన్నీ కూడాను ముందుగానే సప్లై చేయటం జరుగుతుంది. అలాగనే ఆయా పాఠశాలలో ఉన్నటువంటి చిన్న చిన్న సౌకర్యాలను మరి స్థానిక పెద్దలు, తల్లిదండ్రుల యొక్క సహకారంతో ఒక్కొక్కటిగా పరిష్కరించేటువంటి ప్రయత్నంలో భాగంగానే మరి వాళ్ళ ఈ పాఠశాలలో సౌండ్ సిస్టమ్ ఉంటే మరింత మెరుగ్గా ఉంటుంది. పాఠశాలలో ప్రార్థనా సమయంలో దాన్ని వాడటం కానివ్వండి, సమావేశాలు నిర్వహించేటువంటి సమయంలో కానివ్వండి, మంచి సౌండ్ సిస్టమ్ ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతోని మరి గౌరవ మాజీ సర్పంచ్ తొర్రూరు డాక్టర్ రాజేష్ నాయక్ గారిని అడగటంతోనే వెంటనే 10,000 రూపాయల డొనేట్ చేసి వాళ్ళ సౌండ్ సిస్టమ్ను మరి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి పాఠశాల అభివృద్ధికి సహకరిస్తున్నటువంటి మరి డాక్టర్ రాజేష్ నాయక్ గారికి మండల విద్యాశాఖ పక్షాన, ఈ పాఠశాల పక్షాన కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.